చేయాలి. అమ్మా. ఈయనని దేవుడని అసలు ఎట్లా నమ్ముతున్నారు? ఏ బేసిస్ మీద నమ్ముతున్నారు?
చదవకండి. కాదండి, ఇప్పుడు చూడండి, ఎవడన్నా ఎటువంటి అపాలజెటిక్స్ కానీ దరిద్రం వినకుండా ఓన్గా కూర్చొని సొంతంగా బైబుల్ తీసి ఇంగ్లీష్ బైబుల్ TeluguBible పక్కన పెట్టుకొని చదివే అనుకోండి, ఖచ్చితంగా వాడు వదిలేసి కూర్చుంటాడు దీన్ని. ఖచ్చితంగా ఎవడన్నా కూడా ముందు జనరల్గా ఏంటంటే వీళ్ళ వదిలే లోపు జనాలు బ్రెయిన్ వాష్ చేసేస్తారు ముందు.
వదిలేస్తారు. ఆ.
యేసు మీకోసం చచ్చాడు. మీకు చాలా సింపుల్‌గా పరలోకం వచ్చేస్తదని బ్రెయిన్ వాష్ అవ్వకపోతే ఎట్టి పరిస్థితుల్లోను ఎవడు నమ్మడు.
నిన్ నిన్న పాస్టర్ ఎలా భయపెడుతున్నాడండి హేమాను.
హ్మ్.
ఆ రెండు వేల ఏళ్ల నుంచి ఇదే దరిద్రం చెప్తున్నారు, అయినా కాన్ఫిడెన్స్ చూడండి.
వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు వచ్చేసిద్దంట. రెండు వేల ఏళ్ల నుంచి ఇదే చెప్తుంది, పౌలు దగ్గర నుంచి వచనాలు. కాలం సంకుచితమై ఉంది, ఇప్పటికిప్పుడు వచ్చేసిద్ది. మన పక్కన ఉన్నవాడు వెళ్ళిపోతాడు, వాడు ప్రూఫ్ గా ఇంకో సినిమా వీడియో కూడా చూపిస్తున్నాడు ఇలాగే జరిగిద్దని చెప్పేసి. భయపెట్టడం ఒకటి కాకపోతే ఒకటి. క్రైస్తవం ఎలా పెరిగిందంటేనండి, ఆ టైంలో వీళ్ళ ఎజెండా రెండు, ఒకటి పరలోకము, రెండవదండి ఇది కూడా కీలకమైన ఫ్యాక్టర్. ఆ టైంలో ఎవరైతే ఆపరేస్డ్ ఉన్నారో యూదుల మతంలో కానీ చుట్టుపక్కల కానీ వాళ్ళని టార్గెట్ చేశారనమాట వీళ్ళు కన్వర్జన్కి. కొంతమంది స్త్రీలు కానివ్వండి, అదేదైతే ఇది ఒకటి కాదండి, దీని తత్వం అప్పటి నుంచి కంటిన్యూ అవుతూ వచ్చింది.
ఇక్ ఇక్కడ గూడా అంతే గదా! ఇక్కడ గూడా అంతే.
ఎవరైతే ఆపరేస్డ్ ఉన్నారో స్త్రీలు కానివ్వండి, వేశ్యలు కానివ్వండి, ఇట్లా వాళ్ళు కానీ వాళ్ళని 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 ప్రేమ, కరుణ, పరలోకము, యేసు మిమ్మల్ని అందరినీ ప్రేమిస్తున్నాడు, పరలోకానికి మీరే వారసులు. మీరు చూడండి, వాళ్ళకి సమాజములోనే రిప్రజెంటేషన్ లేదు, అలాంటి వాళ్ళకి పరలోకంలో వారసత్వం కల్పిస్తున్నాడు. అట్రాక్టివ్ ఆఫర్ కదా ఆ టైంలో. ఇలా చుట్టుపక్కల ఫ్రింజ్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని గ్యాదర్ చేశాడు ప్రేమతోటే, ప్రేమ అనే దాన్ని ప్రకటిస్తా. కాకపోతే తర్వాత దీంట్లో నెగిటివ్ షేడ్ ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి ఆస్తి తీసుకోవడం, ఆస్తి తీసుకొని కొంతమంది పంచడము, లేకపోతే కొంతమంది వాడుకోవడం, రకరకాలుగా మనకు తెలుసు పాస్టర్లు తీసుకున్న వాటిని ఎట్లా వాడుకుంటారు అని చెప్పేసి. ఇది ఎలిమెంట్ ఉంటానే ఉంది. అది అలా కంటిన్యూ అవుతా బాకి ఈ రోమన్లు కానీ ఈ రోమన్ మతం తీసుకునేంత వరకు కూడా ఇలాగే పెరుగు వచ్చింది బాగా. రోమన్ రాజ్యంలో కూడా ఆపరేషన్ ఉండేది బాగా, చాలా స్ట్రిక్ట్ హీరార్కీ ఉంటుంది కాబట్టి ఎవరెవరైతే అణిచివేయబడ్డారో వాళ్ళని, లేకపోతే ఎవరెవరికైతే ఆ డిస్గ్రంటెడ్గా ఉంటారో, ఎవరెవరైతే కొంచెం విముఖత ఉంటుందో ఆ లోకల్ ప్రభుత్వం పైన కానీ ఇట్లా వాళ్ళందరినీ కూడా ఇట్లా ప్రభువు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని అట్రాక్టివ్ ఆఫర్స్ చూపించి గ్యాదర్ చేసి వాళ్ళ స్ట్రెంగ్త్ పెరిగిన తర్వాత అండి రోమా అధికారం వచ్చిన తర్వాత వెంటనే మిగతా వాటిని లేపేశారు, దేవాలయాలను లేకుండా. చాలా స్విఫ్ట్ గా జరిగింది. వీళ్ళు అప్రెషన్ గురయ్యారు. ఒకటేంటంటే క్రైస్తవం స్టార్టింగ్ లో దాన్ని చెప్పుకోదగ్గ ఫ్యాక్టర్, అది స్టార్ట్ అయినప్పుడు దాని మీద జరిగిన ఆపరేషన్ ని చాలా గట్టిగా ఎదుర్కొంది. ఎలా అంటే వాళ్ళని జంతువులకి ఆహారం చేసేవాళ్ళు కొలిజన్ వీటిల్లో ఫైట్లకి. ఇలాంటి జరిగినప్పుడు కూడా యేసు ఎలా అయితే తండ్రి వీరేమి చేయుచున్నారో వీళ్ళకి తెలియదు అన్నాడో, క్రైస్తవులు కూడా అలానే అన్నారు. చాలా మంది అన్నారు. యాక్చువల్లీ ఇది ఫ్యాక్ట్ అనమాట, ఊరికే కాదండి అది డెవలప్ అయిందంటే. ఆ కాలంలో పరలోకాన్ని దీన్ని నమ్మిన వాళ్ళు ఉన్నారు, యేసు రక్షకుడు అని నమ్మిన వాళ్ళు ఉన్నారు, యేసు క్రీస్తు మనల్ని తీసుకెళ్తాడు పరలోకానికి అని నమ్మిన వాళ్ళు ఉన్నారు. అందుకనే యేసు చెప్పిన వచనాల్లో కొన్ని అప్పటికి ఇంకా కొత్త నిబంధన రాలా. మీరు అనుకోవచ్చు కొత్త నిబంధన మొత్తం చదివారని, లేదు లేదు, అప్పటికి ఇంకా కొత్త నిబంధన రాలేదు, కొన్ని కొన్ని వచనాలే ఉన్నాయి. సో నిన్ను వల్ల నీ పొరుగు వాడిని ప్రేమించు, నీ సహోదరుడు ఏదైనా తప్పు చేస్తే వాడిని ఏడు సార్లు డెబ్బై ఏడు సార్లు క్షమించు, ఇట్లాంటి ఇట్లాంటి వచనాలు వాళ్ళలో చాలా మంది వా చాలా మందిలో నాస్టిక్ మతాలని అంటారు అనమాట. వాళ్ళు మెయిన్ గా ఫిలాస
పృథ్వీ హ్మ్. ఓహ్! సారీ మధ్యలో ఆపుతున్నాను. అసలు యేసే లేకపోతే వాళ్ళు ఎవరిని నమ్మినట్టు? ఈ కథలు ఎవరు కల్పించారు? ఎందుకు కల్పించుంటారు?
స్టార్టింగ్ లోనండి యేసు ఒకళ్ళు కాదండి, యేసు అనే పేర్లు, యెహో యోషువా అనే పేర్లు కామన్ పేర్లు చాలా మంది ఉన్నారు. అప్పట్లో సిలువ శిక్ష కామనే. ఇంకొకటి, యూదులకి సిలువేసే అధికారం లేదు, రోమన్లకు ఉంది అధికారం, రైట్? యూదులకి అది అధికారం.
ఎవడో ఒకడు ఒక జాతికి రక్షకుడొస్తున్నారు. ఆ రక్షకుడిని అందరికి అంటించడం కోసం తయారు చేశారని నేను అనుకుంటున్నాను.
ఒకటండి, ఆ టైంలో చాలా మంది ఉన్నారండి ఇట్లా అపోకలిప్టిక్స్ జ్యూస్ అని చెప్పేసి అంటారు అనమాట. అపోకలిప్టిక్ జ్యూ అని చెప్పేసి, అంటే ప్రళయం వచ్చేస్తుంది, అంత్య దినాలు వస్తున్నాయి అని చెప్పి హంగామా చేసి రకరకాలుగా ఇక నాశనం అయిపోతుంది, మనసు మార్చుకోండి, పరలోక రాజ్యం అని చెప్పి ఇట్లా చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆ టైంలో.
తీసేసిన బుక్స్‌ని అంటే అదే తీసేసిన బుక్స్‌లో కొన్నుంటాయి.
అబద్ధ ఉమ్,
ఈవెన్ యెహెజ్కేల్‌లో కూడా అక్కడక్కడ మీకు కనపడతది.
ఉమ్, ఉమ్,
సో, వాటిల్ని నమ్మారు వాళ్ళు. నమ్మి ఎలాగో మనం అంటే ఇంత సఫర్ అవుతున్నామంటే ఇంక మనకి ఇంకా ఇన్ని కష్టాలొస్తాయంటే ఇంక అంచె దినాలు వచ్చేసాయని చెప్పి ఫీల్ అయ్యారు వాళ్ళంతా.
ఉమ్.
చాలా మంది.
ఇంకా స్టార్టింగ్ లో ఉన్న క్రిస్టియానిటీ కూడా ఈ ఈ రోజు ఉన్నట్టు కాదండి. ఇప్పుడు చర్చ్ ఈ ఆర్గనైజేషన్ కానీ ఇదంతా ఆ టైంలో లేదు. అప్పట్లో ఎవరో వాళ్ళకి బయట వచనాలు ప్రచారంలో ఉంటాయి కదా, యేసు ఇట్లా చేశాడు, లేకపోతే యేసు క్రీస్తు అంట, యేసు క్రీస్తు అంట అప్పట్లో ఉన్నాడంట, మన కోసం శిలువ మీద మరణించాడంట, ఇలాంటి పుకార్లు లాంటివి అనమాట. వీటినే పట్టుకొని నాలుగు సార్లు ప్రచారం చేస్తా ఉన్నారు. ఇంకా వాళ్ళు ఈ మత ప్రచారం కోసం కష్టపడ్డారండి, పరలోకం కోసం కానివ్వండి ఏదన్నా కూడా.
మీకు అసలు విషయం చెప్పాలంటే మీరు అప్రెషన్ అన్నారు గదా! వీళ్ళంతా దాక్కుని, దాక్కుని ప్రార్థనలు చేసుకునేవాళ్ళు.
అవును అయ్యా, అట్లాగే కాదు వీ వీళ్ళు
మీరు అనుకోకుండా ఒక రోజులో పగలు మామూలుగా ఉండి రాత్రుళ్ళు కలుస్తారు చూసారా? ఆ టైప్ కూడా చేసుకునేవాళ్ళాళ్ళు.
ఇంకా ఇప్పుడు చర్చ్ ఉంది కదా, ఇళ్ళకెళ్ళి ప్రార్థనలు చేయడం, ఇది ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు?
హ్మ్.
వీళ్ళు అప్పట్లో ఉన్న అలవాటు అనమాట. ఒకళ్ళ ఇంట్లో కూడి అందరూ కలిసి ప్రార్థన చేసుకునేటవాడు సీక్రెట్ గా.
అక్కడి నుంచి మొదలైంది వ్యవహారం అంతా కూడా ఇళ్ళకెళ్ళి ప్రార్థన చేయడం. ఆ తర్వాత కూడా కంటిన్యూ అవుతా వచ్చింది. సో ఇంకా వీళ్ళు చాలా అప్పట్లో యా అప్పట్లో సాలిడారిటీ ఉందండి వీళ్ళల్లో.
కలియుగం కాబట్టి కంటిన్యూ అవ్వగలిగింది.
ఎందుకంటే చుట్టుపక్కల అప్రెషన్ వీళ్ళకి వీళ్ళకి ఎగనెస్ట్ గా ఉంది. అలాంటిది ఉన్నప్పుడు ఇప్పుడు ఇజ్రాయెల్ చూడండి ఎంత గట్టిగా ఉందో దేశం. ఇటు ఐగుప్తు, అటు జోర్డన్, పైన సిరియా, కనిపించని అమెరికా ఇన్ఫ్లుయెన్స్, పక్కనే బల్లెంలా ఉన్న పాకిస్తాన్. ఇన్ని ఉన్నప్పుడు వాడికి వేరే గత్యంతరం లేదు. వాడు బతకాలంటే వాడు హార్డ్ అవ్వాల్సిందే.
పాలస్తీన్, పాలస్తీన్, పాకిస్తాన్ కాదు.
అదే అదే పాల సారీ పాలస్తీనా. సో ఈయన ఉన్నప్పుడు వాడు బతకాలంటే వాడు హార్డ్ అవ్వాల్సిందే వాడు. వాడి అంత స్ట్రాంగ్ గా ఎందుకు ఉందంటే ఇందుకే. సో ఇదేనండి అప్పుడు క్రైస్తవం కూడా. ఇంకోటి వాళ్ళు చాలా ఈ మాటలను కూడా ప్రచారం చేశారు. అప్పట్లో ఉన్నది ఇప్పుడున్న క్రైస్టియానిటీ కాదు, గ్నాస్టిక్ మతాలని కానీ ఇవన్నీ కూడా ఫిలసాఫికల్ గా ఉండేటి. వాళ్ళలాగే ఆలోచిస్తాం మనకి మగ్దలేనే మరియ వార్త కానీ ఇలాంటి ఇలాంటి అన్ని చూస్తే స్త్రీలకు కూడా ఇంపార్టెన్స్ ఉందన్నమాట. ఆ తర్వాత ఈ పత్రికలు వచ్చి కానీ తర్వాత స్త్రీల సంఘంలో మాట్లాడకూడదని కానీ ఇలాంటి ఇలాంటి రెస్ట్రిక్షన్స్ వచ్చి చర్చ్ వచ్చిన తర్వాత ఇంకా కంప్లీట్ గా వాళ్ళని కొంచెం తగ్గించేశారనమాట స్త్రీల్ని స్టార్టింగ్ లో.
ఆర్గనైజ్డ్ అయ్యి
ఈ ఆలయం
ప్రభుత్వాలను శాసించే స్థాయికొచ్చిన తర్వాత మారిపోయింది మొత్తం కథ.
కంప్లీట్లీ మారిపోయింది.
హ్మ్.
స్టార్టింగ్ లో ఉండే క్రైస్తవం అసలు గుర్తుపట్టలేనట్టుగా ఉండేదన్నమాట. అందుకే అది పెరగలిగింది చుట్టుపక్కల ఉన్న. ఇప్పుడు ఇంకోటి కూడా విన్నాను నేను, అప్పట్లో ఏంటంటే పసిపిల్లలు మామూలుగా అబార్షన్ ఎట్లాగంటే పిల్లలు పుట్టినాక పడేసేటోళ్ళు అంట బయట. వాళ్ళకి సరిగ్గా లేకపోయినా కానీ పిల్లలకి వాళ్ళు తట్టుకోలేకపోయినా కానీ, అంటే పిల్లల్ని పెంచడం ఇలాంటివన్నీ పిల్లల్ని వదిలేసేవాళ్ళంట.
అనాథాశ్రమాలు అలాగే వచ్చినాయిగా.
ఇలాంటి పిల్లల్ని కూడా ఈ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో గ్యాదర్ చేసి మతంలోకి మార్చుకునేటోళ్ళు, హ్యాపీగా పెంచేసి. మంచి పనే జరుగుతుంది. ఇట్లా వాళ్ళని వీళ్ళని వీళ్ళని ఫ్రింజ్ ఎలిమెంట్స్ అన్ని గ్యాదర్ అయ్యి నిదానంగా నిదానంగా పెరిగి వీళ్ళకి ఆపరేషన్ వచ్చినా కానీ వీళ్ళు ఆ సాలిడారిటీ వల్ల వీళ్ళు తట్టుకొని నిలబడ్డారు, పెరిగింది. కానీ ఆ తర్వాత అది డైవర్ట్ అయింది. ఎందుకంటే సొసైటీలో ఆపరేషన్ని అంటే అప్రెస్ అయిన ఎలిమెంట్స్ని కొంతవరకు మీరు అట్రాక్ట్ చేయగలరు. ఎందుకంటే చుట్టుపక్కల ఎదవలు ఉన్నారండి, మీరు పది మంది మంచోళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ గ్యాదర్ చేయగలరు. పక్క ఊళ్ళో ఇంకో పది మందిని, ఇట్లా పది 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 గ్యాదర్ చేస్తారు. ఒక వందోళ్ళు తిరిగారు. తర్వాత మీకు గ్యాదర్ చేయడానికి ఊళ్ళల్లో మంచోళ్ళు మిగలరు, ఎందుకంటే ఆల్రెడీ నీ సైడ్ వచ్చేసారు. అర్థమవుతుంది కదా? సో అప్రెషన్లో ఉన్న వాళ్ళని ఆ సాలిడారిటీ కోసమని మీరు గ్యాదర్ చేయడానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటిన తర్వాత మీరు ఏం చేయాలి? ఎక్స్ట్రా ఎరయ్యాలన్నమాట. పరలోకము, నిత్య జీవము, ఇలాంటి ఇలాంటి ఇలాంటివి ఎరేసి మిగతా వాళ్ళని మిడిల్ క్లాసులు కానీ హయ్యర్ క్లాసెస్ కానీ వీళ్ళని ఏదో ఒకటి కక్ష చేతనో మిష చేతనో ఏదో ఒకటి చూపించి ఆశ కల్పించి ప్రలోభ పెట్టి ఫ్రాడ్, ఫియర్, ఇండ్యూస్మెంట్, ఫేవర్ ఏదన్నా అనుకోండి, ఇట్లా నెక్స్ట్ స్టెప్ ఆఫ్ కన్వర్జన్ అనమాట. అలా అలా పెరుగుతా దాని ఇన్ఫ్లుయెన్స్ పెరిగి రోమన్ రోమా అప్పట్లో అదే లీడింగ్గా ఉండేది కాబట్టి అది కాన్స్టంటైన్ తీసుకున్న తర్వాత తర్వాత ఇంతకన్నా పెరిగొచ్చింది.
పెరిగి పెరిగి ఇలా అయ్యిందండి ఇప్పుడున్నట్టుగా. ఇంకా చాలా డీటెయిల్స్ ఉన్నాయి ఇందుట్లో మీకు చెప్పాలంటే. స్టార్టింగ్లో క్రైస్తవుల కల్ట్, హోమోసెక్షువల్ కల్ట్ అని, ఇంకా ఇన్సెస్చువల్ కల్ట్ అని చేద్దాం, చెయ్యాలండి.
ఒక సెషన్ చేద్దాంలే ఇప్పుడు దీని మీద. సెపరేట్‌గా చేద్దాం.
సో వీళ్ళు ఏంటంటే పాత నిబంధనని పెట్టుకున్నారు కానీ ఆ వచనాలను పట్టించుకోరండి. స్ట్రాంగ్గా ఎవడన్నా చదివితే వాడు మారడు. కానీ వీళ్ళు ఏంటంటే ముందు బుర్రలు చెడగొట్టి చెడగొడతారు. అప్పుడు అదృష్టం ఉన్నాడు బైబిల్ చదివి తెలుసుకుంటాడు, కర్మగాలినోడు అట్లాగే బతుకుతా ఉంటాడు.
Point not not one percent బయట పడలేరండి చదివి. అదృష్టం ఉండాలంతే. ఇంకొకటి అదే దీని గురించి సెషన్ చేసే ముందు అసలు వీళ్ళు ఎలా మానిప్యులేట్ చేస్తారు? వీళ్ళు ఏమేం చెప్తారు? ఆఫ్‌కోర్స్ జనాలందరికి కూడా తెలుసవి. అవి కూడా ఇంక్లూడ్ చేద్దాం.
అసలు నాకు ఎప్పుడు విడ్డూరం అనిపించేది అంటే తెలుసండి నాకు, బట్ స్టిల్ విడ్డూరం అనిపించేది అంటే పాత నిబంధనలో యేసు పేరు లేదు, కొత్త నిబంధనలో యెహోవా పేరు లేదు.
అయినా రెండు కలిపారు.
ఇంతక ఇంతకన్నా ఫన్నీ ఉండదు, నాకు అర్థం కాల.
హ్మ్.
కాదండి, మనకి భారతంలో రాముడు ఉంటాడు, భగవద్గీతలో కూడా రాముడు ఉన్నాడు, ఆఖరికి అన్ని అవతారాలు లేకపోయినా కానీ. నాకు అసలు అర్థం కాదండి ముందు.
ఇంకా చెప్పాలంటే కాదు. భగవద్గీతలో జనక మహారాజు గూడా ఉన్నాడు. <chuckles>
అట్లీస్ట్ రాముడు ఉన్నాడు కదా, అది నేను అనేది. ఇక్కడ ఇవేమీ లేకుండా వాళ్ళు ఇదేనండి నమ్మిన తర్వాత ఇంత స్ట్రాంగ్గా నమ్మించేస్తున్నారు అనమాట.
హ్మ్.
మిగతా బయట ఏ సందర్భాల్లో చెప్పినా నమ్మని జనాలు జస్ట్ ఈ పరలోకం అనే ఎర చూపించి నిత్య నరకం అనే భయాన్ని పెట్టేసరికి నమ్మేస్తున్నారు.
పొర మీరు ఆహ్, ఆ!
హ్యూమన్
కాదు. మీరు తప్పించి మిగతా ప్రపంచం అంతా కూడా మీరు నరకానికి ఎళ్ళిపోవాలని ట్రై చేస్తా ఉంటదని చెప్పి భయపెడతారు.
ఆ మిమ్మల్ని అందరినీ నరకానికి ఏడ్చాలని లాగుతూ ఉంటుంది సాతాను, అన్ని రకాలుగా మిమ్మల్ని శోధిస్తూ ఉంటుంది, మీ చుట్టూ అభిషేకం లేకపోతే మీరు నాశనమే అని చెప్పి భయపెడతారు.
హ్మ్. సాతాను యొక్క పని. హ్మ్.
అది లేకపోతే ఏంటండి ఆ టైంలో భయపెట్టారు వస్తుందని చెప్పేసి మీరు పెళ్ళిళ్ళు కూడా చేసుకోవద్దని. ఇప్పటిదాకా కూడా రాకపోతే కనీసం బుర్ర ఉండాలి కదా. ఏరా అప్పుడు అన్నాడు ఇంతవరకు రాలేదు, ఆ జనాలందరూ చచ్చారు, రాలేదు, ఇది ఫ్రాడ్ అని అర్థం అవ్వాలి కదండి.
ఫస్టే బ్రెయిన్ వాష్ చేసి బాప్తిజం ఇచ్చి బాప్తిజంలో బ్రెయిన్ కొట్టుకపోతుంది. ఇంకా ఏం ఆలోచిస్తారు పృథ్వీ?
అదేనండి ఎగ్జాక్ట్లీ. ఇది బైబిల్ తరగతిలో రెండు వందల ఐదో ఎపిసోడ్లో జరిగిందండి, చివరి ఎండింగ్ సెక్షన్ అనమాట. దీనికన్నా ముందు వచ్చిన యెహెజ్కేలు ఇరవై అధ్యాయం ఆల్రెడీ అప్లోడ్ చేశాను నిన్ననే, ఇరవై ఆరో తారీఖున. సో మీరు అది చూడొచ్చు, ఇక్కడ కార్డ్స్లో ఇస్తాను. అయితే ఎండింగ్ సెక్షన్లో వెల్ నేను అప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి టూ మచ్ డీప్గా వెళ్ళ.
స్టార్టింగ్లో క్రైస్తవం ఇప్పుడున్నట్టు దారుణంగా అయితే ఉండేది కాదు. ఇప్పుడున్నట్టు హీరార్కికల్గా కూడా ఉండేది కాదన్నమాట. ఆ టైంలో చాలా ఫ్రీగా ఉండేది, చాలా డిస్పర్స్డ్గా ఉండేది. ఇప్పుడు హిందూయిజం ఎలా ఉందో ఒక సెంట్రలైజ్డ్ థింగ్ లేకుండా ఈ అపోస్తులు అనుకోండి, లేకపోతే యేసుని నమ్మిన వాళ్ళు, లేకపోతే ఎవరో ఒకళ్ళు రకరకాలుగా బోధిస్తూ ఉండేటోళ్ళు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆచారం ఉండేదన్నమాట. వాళ్ళ గ్నాస్టిక్ గాస్పెల్స్ అని కానీ ఇట్లా చాలా పుస్తకాలు ఉండేవి వాళ్ళకి. వాళ్ళ ఆచారాలు వాళ్ళు పాటించేవాళ్ళు. చాలామంది ఇంకా పాజిటివ్గా కూడా ఉండేవాళ్ళు అనమాట. ఎట్లాగంటే యేసు శిలువ మీద ఎలా తండ్రి వీరేం చేయుచున్నారో వీరికి తెలియదన్నాడో, వీళ్ళని శిక్షలకు గురి చేస్తున్నప్పుడు వాళ్ళు చనిపోయేటప్పుడు కూడా తిరుగుబాటు చేయకుండా చనిపోయారు అని చెప్పేసి ఉంది చాలామంది. సో ఈ టైప్ ఆఫ్ అప్రోచ్ ఏంటంటే ఆ టైంలో కొంతమందికి ఇలా కూడా అనిపించింది, మనమేమన్నా తప్పు చేస్తున్నామా వీళ్ళని ఇట్లా శిక్షించి అని చెప్పేసి. సో ఇది ఇంకా దీనితో పాటు పరలోకం అనే ఒక పోటెంట్ కాక్టైల్ అనమాట. ఇది రెండూ కలిసి పవర్ఫుల్ కాక్టైల్ అయ్యి స్వీప్ చేసింది. అప్పట్లో ఎక్కడైతే నిమ్న వర్గాలు ఉన్నాయో వాళ్ళందరినీ స్వీప్ చేసుకుంటా పోయిందనమాట. నిలవలేకపోయినాయి మిగతావి. అట్లా స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయిన తర్వాత కొంత పాయింట్కి వెళ్ళినాక స్ట్రేటం మారాలన్నమాట. మారాలి, మారకపోతే ఇది నిలవలేదు. ఎందుకంటే ఓకే మంచిగా చూడండి అనేది బాగానే ఉంది, కాకపోతే మంచి అంటే గుడ్ పీపుల్ ఈట్ లాస్ట్ అని చెప్పేసి అంటారనమాట. సో ఇంత మంచిగా ఉంటే పక్కన వాళ్ళు తొక్కేస్తారు, వీళ్ళు పైకి రావడం కష్టం అవుతుందన్నమాట ఇంత మంచిగా ఉంటే. బట్ ఇక్కడ వాళ్ళకి డిఫరెన్స్ ఏమొచ్చింది అంటే పౌలు అనే ఒక వ్యక్తి తోడయ్యాడనమాట. నేను ఇక్కడ లైవ్లో చెప్పలేదు కానీ పౌల్ యొక్క ఫ్యాక్టర్ని ఏమాత్రం తీసేయడానికి లేదు. సింపుల్గా చెప్పాలంటే విమానాలకి టేక్ ఆఫ్ స్పీడ్ అని చెప్పేసి ఉంటుంది. అంటే అవి స్పీడ్గా వెళ్ళి వెళ్ళి ఇంత స్పీడ్ వెళ్తే కానీ వాటి వింగ్ స్ట్రక్చర్కి ఎనఫ్ లిఫ్ట్ రాదనమాట పైకి లేపడానికి గాల్లోకి. జనరల్గా మన పెద్ద విమానాలు ఉంటాయి కదా, ఎయిర్ బస్ కానీ బోయింగ్ కానీ ఇట్లాంటి వీటికి two ninety kilometres per hour ఇట్లా స్పీడ్ ఉంటుందన్నమాట. అంత ఫాస్ట్గా వెళ్తే కానీ అవి లేవలేవు. సో అట్లా ఈ క్రైస్తవాన్ని టేక్ ఆఫ్ స్పీడ్కి తీసుకువెళ్ళి టేక్ ఆఫ్ చేయించింది ఎవరు? పౌలు. మీరేదో అనుకుంటారు పౌలు యొక్క ఇంపార్టెన్స్ ఏంటని చెప్పేసి. కొత్త నిబంధనలో ఎన్ని సువార్తలు, I mean సువార్త కదా ఏంటంటే ఉన్న పుస్తకాల్లో ఎన్ని పుస్తకాలు పౌలు రాశాడు అని చెప్పేసి మీరు చూసారనుకోండి, అక్కడే మీకు అర్థమవుతుంది. ఇరవై ఏడు పుస్తకాలు ఉన్న కొత్త నిబంధనలో డెఫినెట్లీ అయితే ఒక ఏడు పౌలుకి చెప్తారు. డౌట్లే డౌటింగ్గా కానీ ఎట్లా ఇట్లా అనుకుంటే పదమూడు లేదా పద్నాలుగు పౌల్ పేరుకి కట్టబెడతారండి. అంటే fifteen and mean fifty percent లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ ఎంత, థర్టీన్ వేసుకోండి, లేకపోతే మోర్ దెన్ ఫిఫ్టీ అనమాట.
ఫోర్టీన్ ఫోర్టీన్ బుక్స్ పౌలుకి పౌలు నామాన్ని పెడతారు. రోమీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన రెండు పత్రికలు, గలతీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, పౌలుకు I mean ఫిలిప్పీన్స్కి రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక, తెస్సలోనికలకు రాసిన రెండు పత్రికలు, తిమోతికి రాసిన రెండు పత్రికలు, తీతుకు రాసిన పత్రిక, ఫిలమోనుకు రాసిన పత్రిక. ఆ తర్వాత ఈ హీబ్రూస్ది డౌట్ అంటారండి, హెబ్రీలకు రాసిన పత్రిక. సో పదమూడు లేదా పద్నాలుగు డెఫినెట్గా అయితే ఒక ఏడే చెప్తారనమాట, మిగతావి కొంచెం డౌట్ఫుల్ అని చెప్పేసి. సో ఇది అనమాట పౌలు చేసిన కంట్రిబ్యూషన్ క్రైస్తవానికి. ఒక్క మాటలో చెప్పాలంటే పౌలు లేకపోతే క్రైస్తవము లేదు, సింపుల్గా. అది అక్కడ స్ప్రెడ్ అయ్యి ఉండేది మిగతా అంటే యూదుల మతం కింద లేకపోతే రోమన్ మతాల కింద కిందే ఉండేదన్నమాట, చిన్న మైనర్ రిలీజియన్గా ఆ ప్రాంతంలో. దానికి టేక్ ఆఫ్ స్పీడ్ ఇచ్చి అంత కంట్రిబ్యూట్ చేసిన మేజర్ ఫ్యాక్టరు పౌలండి. ఇంకా పౌలనే కాదు, వేరే వేరే ఫ్యాక్టర్స్ కూడా చాలా ఉన్నాయి. బట్ పౌల్ కంట్రిబ్యూషన్ మనం తీసేయడానికి లేదు. సో ఇంకా ఇంకా చాలా వేరియస్ ఫ్యాక్టర్స్ ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ఇది కరెక్ట్ స్పాట్ కాదు, దాన్ని ప్రాపర్ ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. బట్ స్టిల్ క్రైస్తవులు ఆనాటి స్టార్టింగ్ స్టార్టింగ్ క్రైస్తవ శాఖల్లో వాళ్ళు నిజంగానే ఒక రకంగా ఏంటంటే ఎవరెవరైతే కింద అణిగిమణిగి ఉన్నారో వీళ్ళందరినీ గ్యాదర్ చేశారు, ఒకళ్ళనొకళ్ళు సపోర్ట్ చేసుకున్నారు, ఒకళ్ళనొకళ్ళు సేఫ్ గార్డ్ చేసుకుంటా వచ్చారు. ఎందుకంటే వేరే వాళ్ళు లేరన్నమాట వాళ్ళని సేఫ్ గార్డ్ చేయడానికి. మీరు ఇప్పుడు కూడా చూడొచ్చు, రైస్ బ్యాగ్ కన్వర్షన్ అని చెప్పేసి ఇట్లా రకరకాలుగా ఉంటుంది. ఎక్కడైతే అణిగిన అణగారిన వర్గాలు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తారు, వాళ్ళకి రైస్ బ్యాగ్స్ కానీ ఇట్లా ఇట్లా ఇచ్చి చేసిన దాఖలాలు ఉన్నాయి. వెల్, ఆకలితో అలమడే అలమటించే వాళ్ళకి తీసుకెళ్ళి ఇస్తున్నారు, చేస్తున్నారు. అది మిగతా వాళ్ళు చేయాలి, చేయనప్పుడు కంప్లైంట్ చేయకూడదు, దాని గురించి నేను మాట్లాడను. కాకపోతే అవసరంలో ఉండి లేకపోతే అవసరాన్ని వాడుకుంటున్నారు చూసారా, అది కరెక్ట్ కాదు నన్ను అడిగితే. సో దాన్ని నేను సమర్థించను. బట్ ఎనీహౌ క్రైస్తవం ఎట్లా ఇట్లా ఈ ప్లేస్కి వచ్చిందంటే స్టార్టింగ్ అండి, ఇది జస్ట్ స్టార్టింగ్ ఫేజ్ అనమాట ఇదంతా కూడా. ఆ తర్వాత అధికారం వచ్చినాక ఈక్వేషన్ కంప్లీట్గా మారిపోయింది. లోకల్గా యూదా ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఆ స్టేజ్లో క్రైస్తవం ఒకలాగుండేది. స్టార్టింగ్ అంతా ఈ ఆలయం పడిపోకముందు ఈ టైముల్లోనమాట, అంటే ముప్పై నుంచి రఫ్లీ ఒక డెబ్భై ఎనభై ఈ ప్రాంతాల్లోకి. ఆ తర్వాత డిఫరెంట్గా ఉండేది ఒక వంద రెండు వందల వరకు. ఆ తర్వాత బాగా పర్సెక్యూషన్ ఎక్కువైందనమాట. ఎందుకంటే వీళ్ళు ఒక డేంజర్ లెక్కన తయారయ్యారు, వీళ్ళ మీద పర్సెక్యూషన్ ఎక్కువైంది. బట్ తట్టుకొని నిలబడ్డారనమాట. ఆ తర్వాత అధికారిక మతమైన తర్వాత ఒక రెక్కలు వచ్చినట్టు వచ్చి అప్పుడు ఇంతకు ముందు దాకా ప్రేమ గీమ అని చెప్పేసి కొంతమంది చెప్పుకున్నారు కదా, అదేం లేదు. అథారిటీ వచ్చిన తర్వాత లవ్ చేయాల్సిన అవసరం ఏముంది, ఎన్ఫోర్స్ చేద్దామని చెప్పేసి ఎన్ఫోర్స్ చేశారనమాట అన్ని రకాలుగా. సో ఇది హిస్టరీ అండి, చాలా డీప్గా వెళ్తుంది. వాళ్ళల్లో వాళ్ళకే ఎలా గొడవలు వచ్చినాయి, ఎలా కౌన్సిల్స్ పెట్టి మిగతా వాళ్ళని అణిచివేశారు, ఎలా మిగతా సువార్తలు ఏవైతే ఉన్నాయో వాటినన్నీ హెరసీగా డిక్లేర్ చేసి తొక్కేశారు.
క్రైస్తవం ఇలా నిలబడాలి అంటే ఈ మతాలు అంటే ఈ శాఖలన్నీ కలిసి నిలబెట్టినాయి స్టార్టింగ్లో. కానీ డెవలప్ అయిన తర్వాత ఒక ఆర్గనైజేషన్ లెక్కన తయారై వాళ్ళ మోటో తప్పించి మిగతా ఎవరన్నా కానీ వాళ్ళు ఒప్పుకోలా. మాలాగే ఆలోచించాలి, ఇంకొక రకంగా ఆలోచిస్తే మేము ఒప్పుకోం. సో మంచి ఎగ్జాంపుల్ ఏంటంటే యాథనేషియస్ అను ఏరియస్ అనమాట. ఇద్దరు విరుద్ధ వైరుధ్యం ఉంది ఇద్దరి మధ్య, వాదించుకున్నారు. వెల్ సార్ రకరకాలుగా పెద్ద ఇష్యూ అయింది, కౌన్సిల్ జరిగింది. అప్పుడు ఏరియన్ అంటే యాథనేషియస్ పాపులారిటీలోకి వచ్చాడు, తర్వాత బిషప్లు అయ్యాడు చాలాసార్లు. ఏరియస్ చచ్చిపోయాడు, ఏరియస్ హ్యూమిలేట్ చేయబడ్డాడు. చచ్చిన తర్వాత కూడా ఆయన వాడుకున్నారు బ్రహ్మాండంగా. ఆయన పైన రకరకాల పుకార్లు ఇవన్నీ పుట్టిస్తా, వాటి మీద కూడా ఒక వీడియో చేశాను. ఇప్పటికి కూడా ఏరియస్ చావును వాడుకుంటున్నారు పాస్టర్లు, మీరు అది కూడా చూడొచ్చు. సో ఇదండి, ఇంకా చాలామంది మనం మాట్లాడుకోవాలంటే, బట్ స్టిల్ ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఎప్పుడన్నా దీని మీద ఒక లైవ్ చేస్తాను అనమాట. ఇది ఎట్లా డెవలప్ అయింది ఏంటి అని చెప్పి, అప్పట్లో వాళ్ళు ఏమనుకున్నారు క్రైస్తవం గురించి, దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఏమున్నాయి, దీని మైల్ స్టోన్స్ ఏమేమి ఉన్నాయి, లేకపోతే ఇది ఎక్కడెక్కడ టర్నింగ్ పాయింట్స్ ఉన్నాయి అని చెప్పేసి ఒక వీడియో చేస్తాను. మళ్ళీ మరొక ఆసక్తికరమైన అంశంలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.